Hello everyone, welcome to Adireti Ruchulu. ఇవాళ మన కిచెన్లో చాలా టేస్టీగా సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. సాంబార్ ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా అన్నం లేకైనా సాంబార్ లేకైనా చాలా టేస్టీగా రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ముందుగా కుక్కర్లోకి వన్ గ్లాస్ కందిపప్పు యాడ్ చేసుకొని వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు కందిపప్పుని క్లీన్ చేసుకోవాలి. తర్వాత కుదిరితే హాఫ్ అన్ అవర్ సేపు నానపెట్టుకోండి, లేదంటే one and half glass water add చేసుకొని తర్వాత ఇందులోకి మూడు మీడియం సైజు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని మూత పెట్టి నాలుగు నుంచి ఐదు విజిల్స్ వేపించుకోవాలి. ఇప్పుడు ఈలోగా విజిల్స్ వచ్చే లోపల ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్ వేసుకొని ఒకసారి క్లీన్ చేసేసుకొని ఇందులోని వాటర్ మొత్తం వంపేసుకొని ఇందులోకి హాట్ వాటర్ యాడ్ చేసుకుందాము. హాట్ వాటర్ యాడ్ చేసుకుంటే చింతపండు తొందరగా నానిపోతుంది. ఇప్పుడు విజిల్స్ కూడా వచ్చేసాయి. ఇప్పుడు కుక్కర్ని పక్కకు పెట్టేసుకొని మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా వెడల్పాటి గిన్నెలోకి వన్ గ్లాస్ వాటర్ వేసుకొని వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి కొంచెం మునక్కాడలు వేసుకుందాము. అలాగే ఒక మీడియం సైజు టమాటా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే దీనికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మూత పెట్టి మునక్కాడలు ఉడికించుకుందాము. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ కూడా పోయిందండి. మూత తీసి ఇందులోకి పప్పు క్వాంటిటీకి తగ్గట్టుగా కల్లుప్పు వేస్తున్నాను. వేసుకొని పప్పు గుత్తితోటి మెత్తగా మెదిపేసుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత దీంట్లోనే మరొక one glass of water add చేసుకుందాము. ఇలా వేసేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న మునక్కాడల్లోకి ఈ పప్పును వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇందులోకి అదే కుక్కర్లోనే మరి కొంచెం వాటర్ వేసుకొని క్వాంటిటీకి తగ్గట్టుగా సాంబార్ క్వాంటిటీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి తగువైనంత సాల్ట్ కూడా వేసేసుకొని మూత పెట్టి సాంబార్ని మసిలేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మళ్ళీ అదే కుక్కర్లోనే వన్ కప్ క్యారెట్ ముక్కలు, అలాగే వన్ కప్పు బంగాళదుంప ముక్కలు, వన్ కప్పు ముల్లంగి, అలాగే ఇందులోకి వన్ కప్పు దోసకాయ ముక్కలు, అలాగే రెండు మూడు సన్నగా పొడుగుగా కట్ చేసి వేసుకున్న పచ్చిమిర్చి, అలాగే నాలుగైదు దొండకాయ ముక్కలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఈ కూరగాయ ముక్కలకు తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని ఒక విజిల్ వేయించుకోవాలి. ఇలా వేపించుకోవడం వల్ల ముక్కలు అనేవి తొందరగా ఉడుకుతాయి. మీరు ఒకవేళ పక్కన ఉడికించుకోవాలనుకున్నా ఉడికించుకోవచ్చు అండి, కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు వన్ విజిల్ వచ్చిన తర్వాత పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు సాంబార్ మసులుతుంది కదా, ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసుకొని వేసుకోవాలి.
తర్వాత ఇందులోకి మనం ఉడికించుకున్న కూరగాయ ముక్కలను కూడా వేసుకొని మరొక పది నిమిషాల పాటు సాంబార్ని మసలనిద్దాము. ఇప్పుడు సాంబార్లోకి ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీరా, అలాగే పావు టీ స్పూన్ మిరియాలు కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో వీటన్నిటిని మంచి అరోమా వచ్చి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా మెంతులు అనేటివి దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోనే వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం బెండకాయ ముక్కలు వేసుకొని పావు కప్పు వరకు ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి బెండకాయ ముక్కలకు తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బెండకాయల్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల బెండకాయలు తినేటప్పుడు జిగురు అనేది లేకుండా తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి కూడా సాంబార్లోకి వేసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోనే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని వన్ టీ స్పూన్ జీరా, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే కొంచెం రాతిపూత ఫ్లేవర్ కోసం వేస్తున్నాను. ఒకసారి ఈ పోపుని కలిపేసుకొని ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోకి సన్నగా పొడుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే రెండు టీ స్పూన్ల కారం వేసుకుందాము. ఇది ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇందులోకి పావు టీ స్పూన్ ఇంగు కూడా వేసేసుకుందాం. ఈ వేడికే ఇంగు వేగిపోతుందండి. ఇప్పుడు మనం ఈ వేయించుకున్న పోపును కూడా సాంబార్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల సాంబార్ అనేది మంచి టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అదే ప్యాన్లోనే మరి కొంచెం వాటర్ వేసుకొని యాడ్ చేసుకుందాము. మనం ముందుగా వేయించుకున్న వాటిని పౌడర్ చేసుకొని సాంబార్లోకి వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు సాంబార్ని మసలనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే చాలా టేస్టీగా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ప్రాసెస్ అయితే కాస్త లెంతీగా అనిపించినప్పటికీ ఇడ్లీ లేకైనా అన్నం లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.